Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే రసమ్ రైస్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు అంటే చూసేద్దాం.
పాపే భయపడిన చెప్తుంది, ఉలిక్కిపడే.
ఓరువా తిను, బిస్కెట్ తిను, ఊకుండు. దావిన ఇంకా రసం రైస్కి అయితే మాత్రానికి బియ్యము బ్యాళ్ళు అయితే నానబెట్టి అయితే తీసుకునేను చూడండి. టమాటా పండ్లు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రసం పొడి, చింతపండు, జీలకర్ర ఆవాలు, ఇంకా ఉప్పు, పసుపు, నూనె, కారం, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే మాత్రానికి. ఇంకా ఇప్పుడైతే పొయ్యి అయితే అంటిద్దామండి. అందులో ఫస్ట్ అయితే చింతపండు నానబెడతాను. ఇంట్లో ఎన్ని వద్దులుంటే రసమ్ రైస్ చేసుకుందాం చేసుకుందాం అని ఆశ ఉంటుంది. కాకపోతే కాయగూరలు ఏదో ఒకటి చేసి పెట్టింటాను. తర్వాతకి అమ్మో ఈరోజు అయితే ఇంట్లో ఏం చేసి వచ్చలేను, బువ్వ కూడా చేసలేను, ఇదే తిందాం అనుకోసానని ఇంకా నేనైతే కొంచెం ఎక్కువ ఎక్కువే తీసుకొని వచ్చాను. బియ్యము బ్యాళ్ళు కొన్ని ఎక్కువే తీసుకున్నాను, ఇంట్లో అందరికి సరిపోవాలనుకోసానని. ఫస్ట్ అయితే మా ఇట్లా బ్యాళ్ళు బియ్యం వేసిన తర్వాత టమాటా పండ్లు వేద్దామండి. టమాటా పండ్లు, పసుపు. నేనైతే ఒక గిన్నె బియ్యం తీసుకున్నానే, సగం గిన్నె బ్యాళ్ళు తీసుకున్నానే. ఇప్పుడు దీనికి ఎసురైతే మాత్రానికి 3 గిన్నెల నీళ్ళు అయితే వేసుకుందామండి. 2, 3, 3 గిన్నెల నీళ్ళు అయితే వేసి ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెడదామండి. మూత ముచ్చుదాము. ఇంకా మంట అయితే బాగా పెట్టి అయితే ఉడికిద్దామండి. చిన్ని తల్లి, ఇంకా పొయ్యి అయితే మాత్రం బాగా అంటించానే. ఇదంతా బాగా ఉడకని, ఉడికిన తర్వాత అయితే చింతపండు నీళ్ళు, కొత్తిమీర పొడి. ఇది పొడి అయితే నేను ఇంట్లోనే రెడీ చేసింది చూడండి. అత్తని అత్త ఇది రసం పొడి తీసుకురా అత్త అనుకోసానని అనిపిస్తే లేదంటే అయిపోయిందంట అని వచ్చానమాట. ఇంట్లోనే నేనైతే కొంచెము అదేది ఉండు. కొంచెం జీలకర్ర, తర్వాతకి ఎండుమిరపకాయలు మిక్సీ పడితే, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడిని దీంట్లోకి వేసి మరి మిక్సీ పడితే అనమాట. ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపేతే మాత్రానికి రెడీ చేసుకుని వస్తుంది నేనైతే రసం పొడిని.
మంచి బుర్ర ఉపయోగించినావే.
లేదండి, మరి దీంట్లోకి రసం పొడి ఉంటేనే రుచి వచ్చేది, అందుకోసమనే ఇంక లేదు కదా అని, లేకుంటే అప్పుడే వస్తుండే పైకి. ఇవన్నీ బాగా వేపి తర్వాతకి మిక్సీ పట్టుకొని వస్తుంది.
షబాష్. కాదు, వాపు తగ్గినట్టు కొంచెం మేలు, నిన్నటికంటే కొంచెమే మేలు, కొంచెం, పూర్తిగా కాదు, కొంచెం మేలు.
మేలా కొంత
మొన్న మొన్న వీడియోలు తీయలేదు భారతికి, ఈ సైడ్ దౌడు మొత్తం వాసి యువతల నుంచి మరి యువతల సైడ్ దౌడుకుని వాపెక్కిండే, మొత్తం ఇంత లావు ఉండే, పాపం అనుకున్నాను.
ఇక్కడ కూడా అట్లా టైంలో వినోద్ అయితే బాగా చూసుకున్నాడు, ఈసారి బాగా చూసుకున్నాడు అబ్బా. కొంచెం ఐస్ గడ్డ పెట్టడము, తర్వాతకి గులిగిలి టైంకి ఇవ్వడము. నా నొప్పి తట్టుకోలేక ఇంక అసలు పాపము నా కాడే ఉండే, పిల్లల్ని చూసుకుంటా నా వద్ద ఉండే, గులిగిలి టయానికి కరెక్ట్ ఇచ్చే. వినోద్ నొప్పి అందరికల్లా బేబీ బేబీ నీకు ఏం కావాలో చెప్తేనే నాకు అర్థమయ్యేదానికి అంటుండే. ఇంక బాగా ఐస్ గడ్డ పెట్టుకుంటుండే, అప్పుడు కొంచెం మేలు అనిపించే. మేలేని అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే వీడియో చేసేటప్పుడు ఏం తింటున్నా భారతి అనుకుంటుంటారేమో. ఏం తినడం లేదు, ఇది పళ్ళు నొప్పికి వాపెక్కేదే తెలియని వాళ్ళకి చెప్తున్నాను అబ్బా, ఏమైతే లేదు కొంచెం మేలేనంటే.
ఇవాళ ఇవాళ ఎట్లా రమ్మన్నా లేకుంటే తగ్గి నీకు బాగాలేకుంటే రమ్మన్నా రమ్మన్నా.
రమ్మనేది వినోద్ రమ్మనేది అసలు కాలేదు. ఈరోజు వస్తే సిమెంట్ వేస్తాను అనేది, కానీ గులిగిలు వేసుకున్నంతసేపు అదే కదా అట్లానే నాను ఊకనే ఏమోలే పోతా పోనీ, లేకుంటే లేదు
సిమెంట్ వేస్తే మరి మన ఎట్లా కన్నా ఆయన మరి అదే. లేకుంటే ఫోన్ చేసి అడుగు మేడం, నొప్పి అయితే తగ్గింది, వాపు కూడా కొంచెం మేలు, మరి ఎట్లా రమ్మంటారా, మళ్ళీ సిమెంట్ వేస్తానంటారు, పుసుక్కుని సిమెంట్ వేస్తే మళ్ళీ అట్లేనన్నా ఆయన వద్దా, లేకపోతే పళ్ళు మొత్తానికి పీకేస్తే మంచిదా?
అవు అదే యా పళ్ళు బీకేస్తే నాకు కంటి చూపు తగ్గుతుందంట. మరి నా వయసుకి నా పండ్లు బీకేస్తే ఏం ముసిల్దాన్ని అనుకుంటే.
లేదు మరి ఇప్పుడు అది సిమెంట్ వేస్తే రాంగ్ అవుతుంది అది.
అవు అవు చూద్దాంలే, ఫోన్ చేసి అడుగుదాం, అడుగుతాను నన్ను.
అంతే అంతేలే. ఇప్పుడు అది ఉడకబట్టాలా?
ఉడుకు బట్టి కొంచెం దగ్గరికి అవుతుంది, దగ్గరికి అయినాక ఇవన్నీ వేసుకున్నా, ఇవన్నీ వేసుకొని మరీ ఎసరు వేయాలి కొంచెం.
ఓకే. ఇంతేలా?
ఇంక నీళ్ళు వేసుకొని మరి ఉడకబెడితే రసమ్ రైస్ రెడీ అయ్యి. ఈ ఇంట్లోకి ఏం చేసలేడు నువ్వు చూడు చెప్పానే, ఇదే తిందామని.
నీ ఓకే.
ఇంకా కింద ఇట్లా వీడి ఇట్లా పైకి వచ్చే తలకాయలు కింద బువ్వని చేసి వస్తుంటే కదా, బువ్వ చేసలేని ఏం చేసలేని పొద్దున్న అడుగుదాంలే ఫోన్ చేసి. ఈరోజు ఎమ్నూరు అయ్యప్ప పూలైన వచ్చాడు అనమాట. పూలైన వచ్చింటే ఈ అమ్మది గుడికెళ్ళా ఎమ్నూరు ఆకాశారు అంటాడు నన్నే.
మా అమ్మనే అనింది నిన్నే అని అంటున్నాడా?
ఆడ వాటికి వస్తాడు అనమాట ఎమ్నూరుకి. అందుకోసమని ఈ పొద్దు పూలు కొనుక్కునేనే ఆయన కాడ.
<laughs> గుర్తుపట్టాడా మంచి? ఆ మంచికి కొంచెం చెవు వినపడదు కదా.
చెవులు వినపడవు.
అవ్వ, అవ్వ, అవ్వ.
దుడ్డు కూడా తీసుకున్నట్లు పోతాడు తెలుసు. ఒక్క పరి తీసుకున్నట్లు పోయి ఈ రోజు కొనుక్కుంటాం అనుకో, వేరే వాళ్ళు పిలిస్తే పోతాడు. మనం దుడ్లు తీసుకొచ్చేదాకా అన్న అన్న అంతలకలు పోయి ఉంటాడు. మరి తిరిగి పొద్దున వచ్చి మనమే ఇస్తే కాదన్న పిలిస్తే కూడా అట్లే పోతావు అనుకోసారంటే, ఎక్కడ పోతారమ్మా మీరు, నానేమి ఇక్కడే తిరుగుతాను కదా, పూలకి ఎప్పుడు వచ్చినప్పుడు మీరే ఇస్తారని పోతాను అంటాడు ఆయన పాపం. మంచోడు. Rasam rice అయితే మాత్రానికి ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి అయితే కలుపుకుందామండి. ఇక ఇట్లా ఒకసారి అయితే ఇట్లా కలుపుకుందాము. ఉప్పు అయితే ఏమి వేయద్దండి, అంచుకాడికి వేసుకుందాం. ఎందుకంటే ఉప్పు వేస్తే బ్యాళ్ళు అనేది ఉడకవన్నమాట. ఇంకా ఉడకని ఇంకా ఈ ఎసరల్లో అయితే దగ్గరికి అవుతుంది. మరి మూత పెట్టి ఉడికిద్దాం. ఈ పాటికి అయిపోయింది మనది.
అవ్వు.
చక్కగా వచ్చింది మీ.
మంట బాగా బాగా పెట్టి అవుతుంది. ఎండ నిదానం దిక్కుంటే వస్తున్నది కిందకి.
చక్కన వస్తుంది అబ్బాయి ఎండ మరి ఇప్పుడు.
నా బిడ్డ సపోర్ట్ చేసినట్టు మా వీడియోలకి మేము కూడా చేయమేమో కొన్నిసార్లు. మాకు మామ ఇంత సైలెంట్గా కూర్చుంటుందంటే వీడియో అయిపోయేంత వరకు.
అవ్వు.
పాపం.
యబ్బా, వినేసి వినేసి ఉంటుంది.
హెబ్రి అన్ని ఇంకా తలకాయ తింటుందిలే కానీ.
ఈ అమ్మ మేలు.
ఇప్పటికైతే మేలు మరి, హెబ్రి అయ్యాక 3 ఇయర్స్ అయినాక ఎట్లుంటుందో తెలియదు.
కానీ
కానీ చాలా మేలు, ఎట్లా కూర్చుని పెడితే అట్లా కూర్చుంటుంది. ఓకే, కిసుక్కు మంది పో. అయిపోయినట్టు వేసుడు దాంట్లో.
కలుపుతా.
చిరిగిపోతుంది కదా అన్నం కలిపితే.
చిరిగిపోతేనే రుచి ఉండేది బువ్వ.
అవునా?
ఇప్పుడు ఇవి నీళ్ళు అనుకుంటువా ఎసురు? ఇంకా ఎసురు వేయాలి ఇంకా.
అవునా?
ఇది కొంచెం ఈ ఎసురు ఉండదు వినా. పోయి నేను ఈ లోపల కింద నీళ్ళు కాగబెట్టుకొని తీసుకొని వస్తాను. సన్నీళ్ళు పోస్తే బాగుండలేదు.
ఇది మంట బాగా బలంగా, నువ్వు వచ్చేలకలు ఏమన్నా అయినా అవుతుంది చంద్ర వల్ల.
చక్కన వస్తాను.
మాట్లాడితే ముందరే చేయాలా.
చల్లగా అయితే కదా నీళ్ళు, కొంచెం అగ్గి తీసిపోతాను.
ఎంత తీసిపోయినా మంట బలంగా మండుతున్నది.
వస్తాలే, గప్పన వస్తా. గ్యాస్ మీద కదా, గప్పన పెట్టుకొని వస్తా.
ఆ టవల్ దూరం పెట్టాలి అట్లా తాను.
నీళ్ళు అయితే కాగబెట్టి అయితే తీసుకొని వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి చింతపండు నానబెట్టుకున్న చింతపండుని బాగా మెత్తగా కలిపి అయితే చింతపండు నీళ్ళని బూలకేద్దాము.
అయిపోయింది. ఇప్పుడైతే మాత్రానికి తగినంత కారం వేద్దామండి. కారం.
కారము, కారము, కారము. నెక్స్ట్?
ఇప్పుడైతే రసం పొడి వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందాము. ఇంకా ఇవన్నీ కలిపి అయితే మరి నీళ్ళు వేసి పెడదాం. అది ఎట్లా పట్టుకొని వస్తే ఇప్పుడు. వినా? ఇంకా ఇట్లా కలుపుకున్న తర్వాత అయితే లే, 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 తల్లి కదనే. లే, లే. వద్దులే, వద్దులే. లే, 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 లే. ఇప్పుడు ఇంకా ఒక రెండు గిన్నెలు నీళ్ళు అయితే వేసుకుందామండి.
ఎయ్. భీము బ్యాలు తీసుకున్న దాంతో రెండు గిన్నెలా?
మరి రెండు గిన్నెలు. నేను కొలత పెట్టి ఎసురు ఉడకబెట్టుకొని, కాగబెట్టుకొని వస్తే కింద. ఓరమ్మా. అయిపోయలే, ఆటి పోదాం మనము. ఉప్పు అయితే వేసినాను, ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు వేద్దామండి.
వేసేయ్.
కరుగు. ఇంకా మూత ముచ్చి ఉడకబెడదాం కొంచెంసేపు. తర్వాతకి ఇంకా దింపే ముందు అయితే మాత్రానికి తిరువాత పెట్టి తింటే అయిపోతుంది. rasam rice అయితే రెడీ అవుతుంది అబ్బా. ఇంకా ఈ పాపను ఊపు చేస్తాను మీనా, నువ్వు ఉడకనులే. ఇంకా ఇప్పుడైతే ఉడుకుతుంది అబ్బా, ఒకసారి మూత తెరిచి చూసి కలుపుకుందాము. అయ్. ఏంటికంటే కొంచెం అడుగు అంటదేమో అని కలుపుకుంటున్నాను అంతే, అడుగు అంటకుండా. అయిపోయలే వినది, ఇంక తిరువాత ఇచ్చి తినేదే లేవు.
తిరువాత అంటే ఇప్పుడు ఏమి?
తిరువాత అంటే ఇక ఈ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు ఇంకేసి తిరువాత పెట్టి తినేదే. ఇంకా కొంచెం కొత్తిమీర వేయాలి మరి. ఇంకా రామా.
ఇంకా rasam rice అయితే రెడీ అయింది. తర్వాత అయితే పెడదామండి. నేనైతే కింద అగ్గి చిచ్చుకైతే పొయ్యి మీద అయితే ఈ గెంటె పెట్టి నూనె వేస్తాను. అగ్గి దండి కదా వినా, దింపుతుంటలే కానీ అట్లే కొంచెం ఉన్నాయి. మరి తర్వాత వేసి కొత్తిమీర వేసి కలపాలి, అందుకున్నానులే అట్లే అని. మంట బాగా అది వినా కింద పొయ్యి. ఇంకా నూనె అయితే కాగింది, గడ్డలు తీస్తున్నా. ఇంకా ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు. దూరం ఉండు వినా.
దూరం ఉండు.
దూరం ఉండమా, దగ్గర రావద్దండి. కరివేపాకు, ఎండు మిరపకాయలు వేసుకుందాం. తిరువాతిని రసం రైస్లోకి అయితే వేద్దామండి. ఎయ్యి ఎయ్యి అంటే చూడు అమ్మ. కొత్తిమీర వేద్దామండి. వేస్తా. వినోద్, rasam rice అయితే రెడీ అయింది. ఇంకా తిరువాత తీయడం అయితే అయిపోయేది. ఇంకంతా రెడీ అయినట్లు ఒకసారి కలుపుకొని అయితే తిందాం పైన. rasam rice.
అంతేనా?
అంతే.
Very good.
వేస్తున్నాను చూడు వినోద్, తిందాము. ఇంకా మొత్తానికైతే rasam rice అయితే రెడీ అయింది. ఇంకా మేమైతే తింటున్నాం అబ్బా. మీరు కూడా అందరు తిందాం రండి ఫ్రెండ్స్ అందరూ.
<laughs>
బాగుండదా? బాగుండదా రై? కాలుతుందా?
ఓకే.
ఇంకా rasam rice అయితే బాగుంది అబ్బా. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ప్లీజ్ అండి. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, ఉంటానండి అందరికీ, బాయ్.